హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. పాపం ఏ ఛానల్ పెట్టినా కూడా ఒకటే న్యూస్ వస్తుంది ఇవాళ, TeenmaarMallanna వీపు చింతపండు చేసిందని. ఈ విషయంలో జాగృతి టీంకి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే నిజంగా. ఎవరైనా ఒకసారి మాట్లాడితే ఓపిక పడతారు, రెండవసారి మాట్లాడితే ఓపిక పడతారు, ప్రతిసారి అదే అలవాటు అయిపోయింది అనుకోండి. వీళ్ళ ఓపికను, సహనాన్ని చేతగానితనంగా తీసుకుంటున్నాడు ఆయన. సాటి మనిషిలాగా ఆయన పైన జరిగిన దాడిని నిజంగా నేను ఖండిస్తున్నా. కాకపోతే అలాంటి మనుషులకి అలాంటి బుద్ధే చెప్పాలి. వాడు మనిషిలా ఉంటే మనిషిలాగా సమాధానం చెప్తారు. కానీ ఎర్రి కుక్కలాగా ఒరుతూ ఉంటే అరిసి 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 జనాలందరి సహనాన్ని కోల్పోయేటట్టు చేస్తున్నాడు. ఆయన ఎవరి గురించి మాట్లాడాడు? హరీష్ అన్న గురించి మాట్లాడిండు, కేటీఆర్ గారి గురించి మాట్లాడతాడు, కేసీఆర్ గారి గురించి మాట్లాడతాడు, సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి అయితే భయంకరంగా మాట్లాడతాడు. రాజీనామా చేసి కొడంగల్ నుండి మళ్ళీ గెలిచి చూపియట. నువ్వెందుకు పోయి ఆయన ఇచ్చిన ఆయన భిక్ష వేసిన ఎమ్మెల్సీని పట్టుకొని పాకులాడుతున్నావు, నువ్వెందుకు రిజైన్ చేయట్లేదు? ఒక సీఎంని పట్టుకొని, రేవంత్ రెడ్డిని పట్టుకొని కూడా నోటికొచ్చిన అవాకులు చెవాకులు, ప్రతీది ఈయనకి ప్రతీది కామెడీయే. రెడ్ల నోట్లో పోస్తాడట. మంచిగా పోసిన మల్లన్న JagruthiTeam. అందరికీ రెడ్లకున్నంత ఓపిక సహనం ఉండదయ్యా. ఓపిక పట్టినంత వరకే నీకు రెస్పెక్ట్. ఒక్కసారి ఓపిక హద్దులు దాటితే ఇట్లుంటది. ఇప్పుడు నీ బాడీలో భయం స్టార్ట్ అవుతుంది, అయ్యో మాట్లాడితే తంతారేమో అని. ఛానల్ చక్కగా నడుస్తుంది, నీ ఛానల్ నువ్వు నడుపుకోక అవసరమా అందరిపైన పడి మురగడం ఎంతసేపు? మురిగి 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 అంటే రెడ్ల మీద మురుగుతే రెడ్లు ఏమంటలేరు, రెడ్లు చేతగా అన్నోళ్ళు. అట్లనే ఓ ఆడపిల్ల మీద మురుగుతా నన్ను ఏం చేస్తుందిలే అనుకున్నావా? రెడ్లే ఏం చేస్తలేరు, ఆడపిల్ల ఏం చేస్తుందిలే అనుకున్నావా? <laughs> అందరు రెడ్లలాగా ఉండరు అన్నోయ్. మంచిగా పగలగొట్టిందా? ఆ చెయ్యి ఎరిగినట్టుంది కదా పాపం. నేను అసలు ముట్టుకుని లేదంటే చేయట్లు ఇరుగుతుంది వాళ్ళన్నా నాకు అర్థం కాదు, నువ్వే కొట్టుకున్నావేంది? కానీ మంచి పని చేసింది JagruthiTeam. ఒక ఆడపిల్లని పట్టుకుని బుక్కగులాలంటవా? అన్నన్ని మాటలు, నోటికి ఎంత మాట వస్తే అంత మాటే. నీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? నీకు ఒక కూతురు ఉందిగా, ఆమె గురించి నువ్వు అట్లే మాట్లాడతావా? ఆమె రేంజ్ ముందు నీ రేంజ్ ఎంత అయ్యా నాకు అర్థం కాదు. రేంజ్ పక్కన పెట్టు, ఆమెకున్న ఎక్స్పీరియన్స్ ముందు నీ ఎక్స్పీరియన్స్ ఎంత, ఆమెకున్న సపోర్ట్ ముందు నీకున్న సపోర్ట్ ఏంది? కులానికి నీలాంటి దరిద్రుడు ఒకటి చాలు నిజంగా కులాన్ని భ్రష్టు పట్టించడానికి. నా చుట్టూ ఉండే సర్కిల్ మొత్తం బీసీలే ఉంటారు. కానీ అలాంటిది నువ్వు వచ్చిన తర్వాత నువ్వు మాట్లాడే మాటలకు బీసీలు అంటేనే హేట్ వచ్చేలాగా చేస్తున్నావు. ఇట్లా నాలాంటి వాళ్ళు ఎంతమంది దూరం అవుతున్నారు. నీలాంటి ఒకరిద్దరు దరిద్రుల వల్ల, మీ స్వలాభానికి మీ స్వార్థానికి పెట్టే కులాల కుంపట్ల వల్ల జాతి మొత్తం నాశనం అవుతుంది.
బీసీలు బీసీలు బీసీలు, నిజంగా నువ్వు బీసీల మీద ప్రేమ కొద్ది మాట్లాడుతున్నావా? నీ స్వార్థానికి, నీ సీఎం కుర్చీ కోసం అని చెప్పి బీసీలు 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 అని అరుస్తున్నావు. ఆర్ఎస్ఎస్ కుక్కలంటివి, సిగ్గు లేకుండా బీజేపీ కండువా కప్పుకుంటివి. వీడు ఎక్కువ రోజులు ఉండలేక కాంగ్రెస్లోకి పోతుంది. ఏ గాడిద దొరికితే ఆ గాడిద ఎక్కుతా, నేను గాడిద ఎక్కినా అంటే మొన్నటిదాకా గాడిద మీదనే ఉంటుంది. ఆ గాడిద ఇచ్చిన ఎమ్మెల్సీ పదవితోనే ఇప్పుడు ఎంజాయ్ చేయబడుతుంది. నీకు గన్మెన్ ఎక్కడి నుండి వచ్చిండు, నీకు ఆ స్టేటస్ ఎక్కడిది? ఆ కాంగ్రెస్ గాడిద లేకపోతే అయిపోయి నీకు పదవి ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డిని పట్టుకొని ఈయన రాజీనామా చేయాలా, ఈయన అన్ఫిట్, ఈయనకి రెడ్డి ఫీలింగ్, ఈయన అది ఈయన ఇది అని మాట్లాడుతుంది. మంచిగా ఉందా? తిన్నింటి వాసాలు లెక్క పెడితే ఏ పార్టీ సపోర్ట్ లేకుండా రోడ్డున పడ్డావు. అట్లన్నా కామున్నావా? 7200 అంటివి, నేను పార్టీ పెడతా అంటివి, ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇంకో పార్టీ అంటివి. నీ పని నువ్వు చేసుకుంటూ మంచిగా డెవలప్ అయితే హ్యాపీ అందరికీ. నీ నోటి దురుసుతో, నిజంగా నీ నోటి దురుసుతోనే అందరికీ దూరం అయిపోతుంది. ఎంత మాట వస్తే అంత మాటే. అంత పెద్ద మీటింగ్లో రెడ్ల నోట్లో పోస్తా అన్నావు, అయినా రెడ్లు దద్దమ్మలాగా చూసుకుంటున్నారు. అందరు రెడ్ల లెక్కనే ఉంటారు. ఏం గతి, వాళ్ళ తిడితే వాళ్ళు ఏం చేసినా, ఈమె తిడితే ఈమెం చేస్తుంది అనుకున్నాం. చింతపండు చింతపండు చేసి విడిచిపెట్టే. పాపం ఆఫీస్ డ్యామేజ్ చేయాల్సింది కాదు, వాడినే ఇంకో నాలుగు ఉతికి బుద్ధి చెప్పి ఈ చెంప ఆ చెంప వాయగొట్టి తీసుకుపోయి ఆడ పెట్టాల్సింది. ఆల్రెడీ పేదింటి బిడ్డని పేదింటి బిడ్డని అంటారు. మొన్నటిదాకా చాయ్కి మనిషికి 5 రూపాయలు ఈయన అడక తిన్నాడు. పాపం ఇప్పుడు ఆఫీసు డబ్బులు ఎవరు ఇస్తారు? అయినా మళ్ళీ నీ దగ్గర ఇంకా చాలానే ఉండుంటాయి కదా బ్లాక్మెయిల్ చేయడానికి, మళ్ళీ అదే బ్లాక్మెయిల్ పెట్టుకుంటే అయిపోతుంది. ఒకరిద్దరి నాయకులను పట్టుకున్నావా అంటే ఆఫీస్ ఏంది, అది రెంట్ దానిలో సామాను కాదు, మళ్ళీ కొత్త ఆఫీస్ కొనుక్కోవచ్చు బిల్డింగ్ ఏకంగానే బ్లాక్మెయిల్తో. కానీ ఒకటి గుర్తుపెట్టుకో మల్లన్న, కొంతమంది మీద పడి కొడతారు, కొందరు ఆర్థికంగా కొడతారు, కొందరు మానసికంగా కొడతారు. కానీ ఎవరిని నువ్వు ఒక మాట అన్నా కూడా ఎవడైతే ఊరికే విడిచిపెట్టాడు, అందరూ లోపల పెట్టుకుంటారు. ఏదో ఒక రోజు కూలి తీస్తారు వడ్డీతో. మొదలయ్యింది పతనం, మొదలయ్యింది, ఇప్పటి నుండి స్టార్ట్ అవుతుంది. JagruthiTeam మంచిగా పునాదులు వేసిండ్రు, స్టార్ట్ చేసిండ్రు. లేదంటే నీలాగా నోరున్న ప్రతి కుక్క మొరుగుతూనే ఉంటుంది. పిచ్చి కుక్కలే కదా మొరుగుతున్నాయి అని వదిలేస్తే ఈ మొరగడం రోజు రోజుకి మరీ ఎక్కువైపోతుంది. పిచ్చి కుక్కలు కాస్త ఎర్రి కుక్కలు అవుతున్నాయి. మొరుగుతూ ఉంటే ఏమనకపోతే మీద పడి ఖర్చేలా ఉన్నాయి. అందుకే ఫుల్ స్టాప్ పెట్టినట్టుంది ఆ టీము. ఏముంది, ఆయన నోరు ఉంది కదా అని వాగిండు, వీళ్ళు బలం ఉంది కదా అని తన్నిండ్రు. ఒక ఆడపిల్లని పట్టుకొని ఆడపిల్లతో మాట్లాడేటప్పుడు తప్పు చేస్తే ఇది తప్పు అని సబ్జెక్టు పరంగా విమర్శించాలా, పర్సనల్గా తీసుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడు. బుక్కగులాలట బుక్కగులాలు, అయినా నువ్వు అక్కడి నుండి వచ్చిన మనిషివే కదా, బుక్కగులాలు అమ్ముకునే స్థాయి నుంచి అవే కనిపిస్తాయి నీకు. సబ్జెక్టు పరంగా మాట్లాడి నువ్వు పద్ధతిగా ఉంటే ఇప్పుడు బీసీ సమాజం మొత్తం మీ వెంట ఉంటుండే. నిజంగా ఈ TeenmaarMallanna వల్ల బీసీలకు జరిగే న్యాయం ఏంటో నాకు తెలియదు కానీ, బీసీలకు వచ్చే లాభం ఏందో నాకు తెలియదు కానీ, ఈయన వల్ల నష్టం అయితే చాలా ఉంది. చాలా వరకు జనాలకి బీసీల పైన ఉన్న ప్రేమ, ఆ ఇంప్రెషన్ మొత్తం పోతున్నాయి వీడి వాగడం వల్ల.
ఎవరో ఒక ఎస్ఐ తప్పు చేస్తే రెడ్డోడు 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 అని అదే పనిగా ఏది అవేవో కాలేజీలో ర్యాంకులు వేసుకుంటారు కదా, 1 1 2 2 2 3 3 ఆ టైప్లో. ఆయన ఎవరో సిఐ తప్పు చేస్తే రెడ్డోడు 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 రెడ్డి సిఐ రెడ్డి సిఐ. అసలు వీడి బాడీలో రక్తం లేనట్టుంది, కులమే ఉన్నట్టుంది కంప్లీట్గా. ఆయన ఎవరో మెడికల్ షాప్ పెట్టుకొని సంపాదిస్తున్నట్టు రెడ్డి వాళ్ళందరూ మెడికల్ షాప్ పెడుతున్నారట. ఏం రా బాయ్, నువ్వు ఛానల్ పెట్టుకొని కోట్లు వెనకేస్తున్నావు కదా, ఈ ఛానల్ చూపించుకొని వాళ్ళని వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి కోట్లు వెనకేస్తున్నావు కదా, ఎంతమంది బీసీలకు హెల్ప్ చేసినావు రా బాయ్ నువ్వు? ఇట్లా ప్రతిదానికి ఎక్కడ ఏ తప్పు జరిగినా రెడ్డోడు అని కనిపిస్తే చాలు కథం కుక్క మురిగినట్టు మురుగుడే రెడ్ల మీద పడి. రెడ్ల చేతిలో వలగాల్సిన వీపు మా వాళ్ళందరూ చేతగాని వాళ్ళలాగా ఇంట్లో చేతులు కట్టుకొని కూర్చున్నారు. ఇగో ఇట్లా చేతులు కట్టుకొని కూర్చుంటే ఆ టీం వచ్చి వేసుకుంది. పాపం చింతపండు నవీన్ ఈరోజు న్యూస్లో చూస్తూ ఉంటే మల్లన్న అని ఇక్కడ మాట్లాడుతలేరు, చింతపండు నవీన్ చింతపండు నవీన్ అని. మొత్తం మీద ఏదైతే అది అయ్యింది కానీ ఒక్కసారి వీపు చింతపండు చేస్తే ఆ పేరు బయటకు వచ్చింది, అసలు పేరు బయటకు వచ్చింది, చింతపండు నవీన్. ఏదేమైనప్పటికీ పాపం చింతపండు నవీన్, నా తరపున పేదరెడ్లందరి తరపున నీకు సానుభూతి అయితే తెలియజేస్తున్నా. వీలైనంత తొందరగా మా చింతపండు నవీన్ తమ్ముడు కోలుకోవాలని ఆశిస్తూ, ఒర్రి ఒర్రి అలసిపోయి ఉంటావు నవీన్, ఇక రెస్ట్ తీసుకోతాం మీ చాలు, మళ్ళీ వెంటనే ఇంకోలు కొట్టిరనుకో మొత్తమే లేవకుండా. అందుకే చెప్తా, అదుపు అదుపు మాట పొదుపు అని. మాటని ఎంత జాగ్రత్తగా వాడితే నీకు సమాజంలో అంత రెస్పెక్ట్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలకి ఆహా ఓహో అంటారేమో జనాలు. ఎప్పుడో ఇట్లనే బీపీలు పెరిగినప్పుడు, కంట్రోల్ తప్పినప్పుడు, సంయమనం కోల్పోయినప్పుడు, సహనం నశించినప్పుడు వీపు మొత్తం చింతపండు చేసి వదిలేస్తారు. నేను నమ్ముకొని ఈడ ఒకటి కామెంట్ పెట్టాడు, మీరు మా మల్లన్న డాష్ కూడా పీకలేరు అని. ఏం తమ్మి పీకినరా? ఎవరైతే ఏంది, ఎవరో ఒకరు పీకి చూపించిండ్రు కదా, సరిపోద్దా? ఇంకా ఏమైనా కావాలా డోసు? ఆయన నోరు కంట్రోల్లో పెట్టుకోకుండా నీలాంటి పిచ్చి కుక్కలు ఇట్లనే మొరుగుతే పగులుతూనే ఉంటాయి. ఇక మేమేం చెయ్యం, రెడ్లకంత సీన్ లేదు, రెడ్లు కామ్గానే ఉంటారు. రెడ్లు ఓపిక పడుతున్నారు కదా అని అందరూ ఊరుకోరు కదా. నీ రెచ్చగొట్టడం వల్ల ఇలాంటి పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. ఎనీవే, చింతపండు నవీన్ తమ్ముడు, గెట్ వెల్ సూన్, తొందరలో తేరుకొని వచ్చి పద్ధతిగా బుద్ధిగా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ ఛానల్ను మంచిగా నడుపుకో. Thank you.